అందరికి నమస్కారం అండి. నేను మనుబోలు మండలంలో టెక్నికల్ అసిస్టెంట్గా పనిచేస్తూ ఉన్నాను. లాస్ట్ డిసెంబర్ రెండవ తేదీ నాకు యాక్సిడెంట్ అయ్యింది. ఆ యాక్సిడెంట్ జరగడం వల్ల నా కుడికాలు మోకాలు దాకా నేను కోల్పోవాల్సి వచ్చింది. తర్వాత సింహపురి హాస్పిటల్లో ఇరవై రోజులు చికిత్స పొందాను. మా మనుబోలు మండలం నాయకులు కానీ, మా స్టాఫ్ కానీ, ఎంపీడీఓ గారు కానీ వీళ్ళందరూ చేసిన సహకారము చాలా, వాళ్ళందరికీ కృతజ్ఞత చెప్తా ఉన్నాను. ఈరోజు కాలు వేసుకున్నంత మళ్ళీ చెన్నై నుంచి నేను ఆర్టిఫిషియల్ లెగ్ వేయించుకున్నాను. దానివల్ల ఒకసారి అందరికీ కనిపించి వెళ్దామని చెప్పేసి మనుబోలుకి రావడం జరిగింది. నాకు సాయం చేసిన ప్రతి ఒక్కరికి, మా డ్వామా స్టాఫ్కి కానీ, మా మండలంలో ప్రతి ఎఫ్ఏ నుంచి ఏపీఓ నుంచి ఎఫ్ఏ దాకా మా ఎన్ఆర్జిఎస్ సిబ్బందికి కానీ, అలాగే మండల ఆఫీస్కి సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మిగతా మండలంలో ఉన్న నాయకులందరికీ కూడా వాళ్ళు చేసిన సహాయాన్ని నేను మర్చిపోలేను. జీవితాంతం వాళ్ళకి రుణపడి ఉంటాను.
సీను, ఆ రోజు యాక్సిడెంట్ ఎలా జరిగింది?
యాక్సిడెంట్ అంటే నేను ఆ రోజు ఇక్కడ నుంచి వెళ్తాను, డ్యూటీ ముగించుకొని వెళ్తా ఉన్నాను. ఆరు ఆరున్నర సమయంలో నా ముందు వెళ్తున్న ట్రాక్టర్ సడన్గా ఇండికేటర్ వేయకుండా బ్రేక్ టర్నింగ్ తిరగడం వల్ల నేను సడన్గా బ్రేక్ వేసాను. కంట్రోల్ తప్పి ట్రాక్టర్ ట్రాక్టర్ వెనక వైపు నుంచి కొట్టడం వల్ల ఎడంకాలు పూర్తిగా దెబ్బతినింది.
సీను, ఆ రోజు నీకు నిశ్చితార్థం అన్నారు, మళ్ళీ నిశ్చితార్థం ఎప్పుడు జరుగుతుంది? మ్యారేజ్ ఎప్పుడు చేసుకుంటావు?
నిశ్చితార్థం క్యాన్సిల్ అయింది. యాక్చువల్గా పదమూడవ తేదీ పెళ్ళి ఉండింది. ఆ పెళ్లి పనుల హడావిడి మీద కొంచెం తిరుగుతూ ఉన్నాను. అయితే యాక్సిడెంట్ జరగడం వల్ల నిశ్చితార్థం క్యాన్సిల్, పెళ్ళి క్యాన్సిల్ అయిపోయింది.
నాడు.